రిలీజ్ సందర్భంగా అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా, ఎందుకంటే ఒక మహిళ అయి ఉండి మరి ఏదైతే ఇవాళ అధికారంలో ఉన్న పార్టీలు ఆ తెలంగాణ ఉద్యమంలో ఆమె పాత్ర కీలకమైన పాత్ర, మహిళలను కూడా ఉద్యమంలోకి తీసుకురావడానికి బతుకమ్మ పేరుతోటి ఎంతో సేవలు చేసినటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయటం, ఈరోజు వారు బయటికి రావడంతో అందరం కూడా చాలా సంతోషంగా ఈరోజు ఇక్కడ బాంబులు అలాగే స్వీట్లు పంచుకొని అందరం కూడా ఉత్సాహంగా ఉన్నాం. పెద్దలు వెంకటవీరయ్య గారు అలాగే కార్పొరేటర్లు అందరూ కూడా వచ్చారు. చాలా ఆనంద సమయం. ఖచ్చితంగా రాబోయే కాలంలో మరి కవితక్కకి ఏదైతే అన్యాయం జరిగింది, ఇది ప్రజల దృష్టిలో కూడా ఖచ్చితంగా ఇది అన్యాయం అని చెప్పి, ఇది కూడా ఒక మహిళ అయి ఉండి ఇన్ని రోజుల పాటు జైల్లో ఉంచడం అనేది చాలా దారుణమైన విషయం. ఆల్రెడీ చూస్తూనే ఉన్నాం మనం, ప్రతిసారి కూడా బెయిల్ వస్తుందని అనుకున్న సమయంలో ఏదో ఒక వంక పెట్టి ఆపటం. ఈసారి ఎట్టి పరిస్థితులు రావాలని చెప్పి మరి పెద్దలు కేటీఆర్ గారు అలాగే హరీష్ రావు గారు కూడా ఢిల్లీకి వెళ్ళటం జరిగింది. కాబట్టి అందరం కలిసి ఈరోజు మరి బెయిల్ తీసుకున్నటువంటి కవితక్క గారికి మరి మంచి సంపూర్ణ ఆరోగ్యంతో మళ్ళీ ఉద్యమ పంతాలో మరి బీఆర్ఎస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి కృషి చేస్తామని చెప్పి ఆశిస్తుంది. జై తెలంగాణ.
సుప్రీంకోర్టులో గత అనేక నెలలుగా జైల్లో ఉన్న కవిత గారికి బెయిల్ వచ్చిన సందర్భంగా ఖమ్మం జిల్లా యావత్తు తెలంగాణ భవనంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు చేసుకుంటా ఉన్నాం. ఇవాళ న్యాయం గెలిచింది. ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ యొక్క బెయిల్ని వక్రీకరించే విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడటం న్యాయ వ్యవస్థని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉండి బండి సంజయ్ గారు కూడా వారు కూడా వక్రీకరించి మాట్లాడుతున్నారు. ఇవాళ ఎవరికి బెయిల్ వచ్చినా కోర్టులు న్యాయబద్ధంగా మెరిట్స్ డిమెరిట్స్ని అన్నిటి చూసిన తర్వాతనే బెయిల్ ఇచ్చే సందర్భం ఉన్నప్పటికీ ఇవాళ ఈ రకంగా మాట్లాడటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ, మరి చేయని నేరానికి ఇన్ని నెలలు జైల్లో మగ్గి కవిత గారు బయటకు వస్తున్న సందర్భంగా మేమందరం వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ భగవంతుడు వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం.
జై తెలంగాణ.